రాజమండ్రిలో చిరుత జాడ అంతు చిక్కడం లేదు. 3 రోజులుగా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. వర్షాల కారణంగా చిరుత పాదముద్రలు కనిపించడం లేదు. దీంతో చిరుత కదలికలను అటవీ శాఖ అధికారులు గుర్తించలేకపోతున్నారు. అయితే ఆటోనగర్ ప్రాంతంలో ట్రాప్ కెమెరాల్లో చిరుత కదలికలు కనిపించాయి. పుష్కర్ నగర్ వనం వారం రోజుల పాటు మూసివేశారు. దివాన్ చెరువు ప్రాంతంలో చిరుత సంచరిస్తున్నట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రాత్రిపూట రైతులు పొలం వద్దకు వెళ్లొద్దని హెచ్చరించారు. చిరుత జాడకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్.
బలరాం, తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతంలో చిరుతపులైతే గత 3 రోజుల నుంచి కూడా సంచరిస్తుంది. దాన్ని పట్టుకునేందుకు అటవీ శాఖ అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే మాత్రం సిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. అయితే గత 3 రోజుల నుంచి కూడా రాజమండ్రి దివాన్ చెరువు, శ్రీరాంపురం పరిసర ప్రాంతం అంటే అక్కడ ఫారెస్ట్ ఏరియా ఏదైతే ఉందో, పుష్కరవనం ఏరియా ఫారెస్ట్ ఏరియా ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో సంచరిస్తున్నట్లు సీసీ ట్రాప్ కెమెరాలో కూడా చిరుత సంచరిస్తున్నట్లయితే తెలిసింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో టీములుగా బృందాలుగా మారైతే మాత్రం పట్టుకునేందుకు ప్రయత్నాలు అయితే మాత్రం చేస్తున్నారు. ఇప్పుడు వరకు అంటే గత 3 రోజుల నుంచి కూడా విస్తారంగా వర్షాలు కురవడంతో పాదాలను గుర్తించడం అతి కష్టంగా ఉందని చెప్పి అటవీ శాఖ అధికారులు అయితే మాత్రం తెలిపారు. దీనికి సంబంధించి అంటే 8 బృందాలుగా మారి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతం అంతా కూడా సుమారుగా అంటే 50 ట్రాప్ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి 3 గేజీలను కూడా ఏర్పాటు చేసి చిరుతపులిని పట్టుకునేందుకైతే మాత్రం ప్రయత్నాలు కూడా ముమ్మరంగా చేసినట్లయితే మాత్రం తెలుస్తుంది బలరాం. అయితే దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక ఎవరూ కూడా ఒంటరిగా తిరగవద్దు, రాత్రి సమయంలో బయటికి రావద్దని చెప్పి కొన్ని హెచ్చరికలు కూడా చేశారు. అయితే పొలాల దగ్గర పడుకునే వాళ్ళు రైతులు కానీ ఎవరు కూడా అంటే ఈ చిరుతపులి దొరికే వరకు కూడా ఎవరో ఒంటరిగా పొలాల వద్దకు వెళ్ళొద్దు, తెల్లవారుజామున వెళ్ళడం కానీ లేకపోతే రాత్రి సమయంలో పొలాల దగ్గర పడుకునే వాళ్ళు కానీ వీళ్ళు ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పి సూచనలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అంటే రాజమండ్రి దివాన్ చెరువు, శ్రీరాంపురం ఇలా ఈ పరిసర రాజానగరం ఈ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి కూడా నెలకొందని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఈ గతంలో మనకు దొరికిన పాదముద్రల ఆధారంగా ఈ చిరుతకి సుమారుగా 3 సంవత్సరాల వయసు ఉండొచ్చని, 70 కేజీల బరువు ఉంటుందని చెప్పి అయితే ఒక అంచనా అయితే వేస్తున్నారు. అయితే చిరుత సంచరించే ప్రదేశాల్లో చుట్టుపక్కల ఉన్న జంతువుల అరుపుల ఆధారంగా కూడా ఆ పరిసర ప్రాంతంలో చిరుత సంచరిస్తుందా లేదా అని తెలుసుకునే ప్రయత్నాలు అయితే మాత్రం అటవీ శాఖ అధికారులు కూడా చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే గతంలో పులిని పట్టుకున్న సందర్భంలో యాక్టివ్ గా పనిచేస్తున్న అధికారులు కావచ్చు, అదేవిధంగా అంటే విశాఖపట్నానికి సంబంధించిన నలుగురు పశు వైద్యులను కూడా ఈ రాజమండ్రి పరిసర ప్రాంతానికి అయితే మాత్రం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా శ్రీశైలం అటవీ ప్రాంతంలో యాక్టివ్ గా ఉన్న అధికారులు కూడా ఇక్కడ తీసుకొచ్చి ఒక 8 బృందాలుగా మారి అయితే పట్టుకునేందుకైతే ప్రయత్నాలు అయితే మాత్రం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మాత్రం గత అంటే సీసీ కెమెరాలో చిరుత కనిపించిన తర్వాత నుంచి ఇప్పుడు వరకు కూడా ఎటువంటి పాదముద్రలు కూడా కనిపించలేదు. అయితే వర్షం ఎక్కువగా పడడంతో పాదముద్రలు కూడా గుర్తించడం అతి కష్టంగా ఉందని చెప్తున్నారు. అయితే ఇల్లు ఎక్కడైతే ఉంటాయో ఈ డార్క్ రూమ్ల కింద ఉంచొద్దు, లైట్లు వేసి రాత్రి సమయంలో కూడా లైట్లు వేసి ఉంచండి అని చెప్పి అధికారులు అయితే మాత్రం సూచనలు అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇటు చిరుత ప్రాణాన్ని కాపాడుతూనే ఇటు ఎటువంటి ప్రాణ నష్టం కూడా కాకుండా అంటే ఇటు చిరుత ప్రాణాన్ని కాపాడే విధంగా పూర్తి స్థాయిలో వైద్యులు కూడా రంగంలోకి దింపారు. అదేవిధంగా ఎవరిపైనా అటాక్ చేయకుండా ప్రాణ నష్టం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు అయితే మాత్రం సిద్ధం చేసినట్లయితే తెలుస్తుంది బలరాం. ఏదేమైనప్పటికీ కూడా చిరుతను పట్టుకునేందుకు 8 బృందాలుగా మారి ప్రయత్నాలు అయితే మాత్రం జరుగుతున్నాయని కూడా మనం చెప్పవచ్చు బలరాం.
సతీష్, అంటే చిరుత సంచారానికి సంబంధించి స్థానిక ప్రజల్లో ఎటువంటి భయాందోళన నెలకొని ఉంది, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలని వారు చెప్తూ ఉన్నారు అధికారులు?
అయితే ప్రస్తుతం మనం ఈ చిరుత అయితే మాత్రం రాజమండ్రి పరిసర అంటే జన నివాసాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతంలోనే సంచరిస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు అంటే ఆ గ్రామ సర్పంచులు కావచ్చు, లేకపోతే ఆ గ్రామ పెద్దలకి అందరికీ కూడా ఒక అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. ఎవరు కూడా బయటకు రావద్దు, రాత్రి సమయంలో బయటకు వచ్చే సమయంలో ఒంటరిగా బయటకు రావద్దు, నలుగురు ఐదుగురు కలిసి మాత్రమే బయటకు రండి, ప్లస్ ఒంటరిగా తిరగవద్దు, తెల్లవారుజామున పొలాలకు వెళ్లే రైతులు ఎవరు కూడా ఒకరొకరు కూడా వెళ్ళవద్దు, చేతిలో ఖచ్చితంగా ఒక కర్ర సాయం అయితే మాత్రం తీసుకోవాలని చెప్పి కొన్ని సూచనలు అయితే చేస్తున్నారు. అదే విధంగా అంటే దూర ప్రాంతాలు అంటే ఒంటరిగా నిర్మానుష్యంగా ఉన్న ఇళ్లలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో లైట్లు వేసి ఉంచండి, లైట్లు వేసి ఉంచడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇటు పాంప్లెట్లు పంచిపెట్టడమే కాకుండా మైక్ అనౌన్స్మెంట్ కూడా అన్ని గ్రామాల్లో పరిసర ప్రాంతం అన్ని గ్రామాల్లో కూడా మైక్ అనౌన్స్మెంట్లు కూడా జరుగుతున్నాయి. అదే విధంగా అంటే అటవీ శాఖ అధికారులతోటి ఇటు గ్రామస్తులతో కూడా ఒక బృందాలను అయితే మాత్రం ఏర్పాటు చేశారు. ఈ బృందాలు ఫ్లయింగ్ స్క్వాడ్లన్నీ కూడా ఎప్పటికప్పుడు monitoring చేసుకుంటూ ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ చేసుకుంటూ కూడా తిరుగుతూనే ఉన్నాయని కూడా మనం చెప్పొచ్చు.
Okay, right,
ఏదేమైనప్పటికీ కూడా చిరుతను పట్టుకునేందుకైతే మాత్రం పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు Balaram.
thank you Satish.